ఉదయకాల ప్రార్థన. ప్రేమ నమ్మకమైన అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన గొప్ప దేవ, ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యములు చేయువాడా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్న యేసయ్య. గొప్ప దేవ, గత రాత్రి అంతయు మాకు కృపా క్షేమములు దయచేసి మరొక నూతన దినమును అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్న యేసయ్య. గొప్ప దేవ, ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు మాకు తోడై ఉండండి. మేము చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై ఉండండి తండ్రి. గొప్ప దేవ, నూతన దినంను అనుగ్రహించి నీ నామంలో ప్రార్థించే అవకాశమును మాకు కలిగించినందుకు స్తోత్రాలు తండ్రి. మేము చేసే ప్రతి పనిలో దేవా నీ తెలివి నీ జ్ఞానమునిచ్చి మాకు విజయమును అనుగ్రహించండి. గొప్ప దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. దేవా, లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమయ్యున్నది. అవును దేవా, భయపడకని ప్రతి దినము మాకు ధైర్యము చెప్పుతున్న గొప్ప దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఏసయ్య. సమస్యలు ఇబ్బందులు వచ్చినప్పుడు తండ్రి, మేము చిన్న మందగా ఉండి భయపడుతూ ఉన్నప్పుడు దేవా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు. దేవా, మేము ప్రతి విషయానికి భయపడుతూ ముందుకు వెలుచున్న సమయంలో మాకు తోడై నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. పేదరికానికి, ఏమీ లేని స్థితికి, జీవిత అవసరాల కోసము భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ భయపడుతుంటాము. కానీ ఏసయ్య ఎంత మంచివాడవు తండ్రి. ప్రతి దినము మీరు భయపడవద్దు అంటున్నావు తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఏసయ్య, మీ నామంలో ప్రార్థన చేసినట్లయితే దేవా, మీ కృప మీదే మేము ఆధారపడినట్లయితే ఎలాంటి స్థితి వచ్చినా మమ్మల్ని ధైర్యపరిచే గొప్ప దేవుడవుగా మాకు ముందుండి నడిపిస్తున్నావు తండ్రి. నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ఏసయ్య. గొప్ప దేవా, నీ ప్రజలమైన మే నిరాశ పడరాదు.
తండ్రి. అంతేకాక దేవా, నీ యొక్క రాజ్యంలో మాకు స్థలాలు సిద్ధపరుస్తున్నావు తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. ఎంత గొప్ప వాగ్దానాల చేత దినదినము మాతో మాట్లాడుచు మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. దేవా, నీ యొక్క ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరు ఏ ఏ సమస్యల్లో, ఏ ఏ ఇబ్బందుల్లో, ఇరుకుల్లో ఉన్నారో తండ్రి సమస్తము మీకు తెలుసు గనక వారి యొక్క ప్రతి అవసరత, ప్రతి అక్రత నీ నామంలో తీర్చండి యేసయ్య. ఏ విధమైన అనారోగ్యంతో బాధపడుచున్నారో తండ్రి వారిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. ఆ రోజు రక్తస్రావము కలిగిన స్త్రీ మీ చెంగును ముట్టగానే స్వస్థపరచబడింది. దీర్ఘకాలపు వ్యాధి అయినా కూడా తండ్రి మీరు స్వస్థపరిచే గొప్ప దేవుడవు గనుక ఈరోజు యేసయ్య అనారోగ్యంతో, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి, అప్పు బాధల నుంచి విడిపించండి, సహాయము చేయండి తండ్రి. జాబ్ లేక ప్రభా ఎదురు చూస్తున్న వారికి మంచి జాబ్ని దయచేయండి. జాబ్ క్యాలెండర్ త్వరగా రిలీజ్ అవుటకు సహాయం చేయండి. మీ కృప చూపించండి తండ్రి. గొప్ప దేవ, వివాహము లేక బాధపడుచున్న ప్రతి యవ్వన బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. చక్కటి సహాయమును వారికి దయచేసి మీ నామంలో ఘనముగా వివాహము జరుగులాగున సహాయము చేయండి తండ్రి. యేసయ్య, గర్భఫలము లేక ఎంతోమంది దంపతులు బాధపడుచున్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాల్లో సంతోషాన్ని నింపండి తండ్రి. గర్భఫలం ఇచ్చేది మీరే కనుక వారికి ప్రభ గర్భము తెరిచి చక్కటి బహుమానాలను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ పరిచర్య మరింతగా విస్తరించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి తోడై ఉండండి తండ్రి. వారిని దీవించండి, ఆశీర్వదించండి, సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రజలందరినీ శాంతి సమాధానముతో నింపమని తండ్రి తోడై ఉండమని దినమంతయు యేసయ్యా మాకు తోడై ఉండండి. ఎండ దెబ్బ నుండి ప్రభ మమ్మల్ని కాచి కాపాడండి. చిన్న బిడ్డలను, యవ్వనులను, వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.